Good morning everyone. ఈరోజు మనం మన ఇంట్లో చిన్నపిల్లలకి మెడికేషన్ ఎట్లా వేయాలి, వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే ఇంపార్టెంట్ వీడియోను చేయడం జరుగుతుంది. కావున ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. పిల్లలకి మెడికేషన్ చేసేటప్పుడు కొంతమంది జాగ్రత్త తీసుకోవడం వల్ల మన చేతికున్న బ్యాక్టీరియా కూడా వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కనుక ఫస్ట్ మనం మెడికేషన్ వేయాలనుకునేటప్పుడు ఫస్ట్ మనం నీట్గా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. మనం ఏం చేయాలి? నీట్గా హ్యాండ్ వాష్. మన ఇంట్లో డెటాల్ ఉంటే డెటాలు, లైఫ్ బాయ్ సోప్ ఉంటే లైఫ్ బాయ్ సోప్. ఎట్లా చేసుకోవాలనేది మీకు నేను క్లియర్గా హ్యాండ్ వాష్ గురించి ఇప్పుడు మనకు అర్థమైన విధంగా చెప్పడం అంటూ జరుగుతుంది. ఇప్పుడు నేను సింక్ దగ్గరికి, మన ఇంట్లో ఉన్న సింక్ దగ్గరికి వెళ్తున్నా. సింక్ దగ్గరికి వెళ్ళి ఇలాగ ట్యాప్ ఓపెన్ చేసుకుని ఫస్ట్ పామ్ టు పామ్ అంటే హ్యాండ్ టు హ్యాండ్ ఇలాగ రబ్ చేయాలి. చేసుకున్న తర్వాత డెటాల్ సోప్ని ఇట్లా తీసుకొని ఇదిగోండి ఇలాగా చేసుకున్నాక పామ్ టు పామ్ ఇలాగా, పామ్ టు పామ్ అంటే హ్యాండ్ టు హ్యాండ్. తర్వాత ఈ చైన్ తీసుకొచ్చి ఈ మండ మీద ఇలా పెట్టాలి. దీన్ని డార్సల్ అంటారు. అంటే ఇలాగ పామ్ చేయాలి. జస్ట్ ఇది వచ్చిన తర్వాత దీన్ని ఇట్లా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఈ మండ తీసుకొచ్చి ఈ చేయి వచ్చి ఈ మండ మీద ఇలా పెట్టి ఫింగర్స్ మధ్య నుంచి ఇలా చేయాలి. చేసిన తర్వాత ఫింగర్స్ టు ఫింగర్స్ ఇలాగా చేసిన తర్వాత హ్యాండ్ తంబ్ రొటేషన్ ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత ఫింగర్స్ కూడా మనకి ఉంటుంది కానీ ఫింగర్స్ కూడా ఇట్లా రొటేట్ చేసుకోవాలి. జస్ట్ ఈ ఫింగర్స్ కూడా ఇట్లా రొటేట్ చేసుకుని తర్వాత ఈ మండ వరకు, రిస్ట్ వరకు మనం ఇలాగ హ్యాండ్ వాష్ నీట్గా చేసుకోవాలి. కంపల్సరిగా 1 minute hand wash, 30 seconds నుంచి 1 మినిట్ నీట్గా హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం నీట్గా హ్యాండ్ వాష్ చేసుకుని అప్పుడు మన సిరప్స్ని టచ్ చేయాలి. ఇప్పుడు నేను సిరప్స్ని ఎట్లా ఓపెన్ చేయాలనేది మీకు చూపిస్తాను. హ్యాండ్ వాష్ అయిపోయిన వెంటనే మనం ఏ సిరప్ వేయాలనుకుంటున్నామో ఆ సిరప్ని ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ క్యాప్ని నీట్గా మనం వేసే మెజర్మెంట్ క్యాప్ ఇది. ఈ క్యాప్ని మనం ఇట్లా తీసుకోవాలి. తీసుకున్నాక మనకి ఏ సిరప్ వేయాలనుకుంటామో దాన్ని జస్ట్ ఇలాగ నీట్గా ఓపెన్ చేసుకొని, ఇదిగోండి మనం ఎంత ఎంఎల్ వేయాలనుకుంటామో ఒక 5 ml అయితే 5 ml ఇట్లా ఇక్కడికి 5 ml అయింది. ఈ 5 ml వేసిన తర్వాత నీట్గా మనం పిల్లలకి నోట్లకి తగలకన్నా ఇలా క్యాప్ తగలకన్నా ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని నీట్గా మళ్ళీ మనము క్లీన్ చేయాలి. క్లీన్ చేయాలంటే నీట్గా మనం స్టెరైల్ కాటన్ తీసుకొని గోరువెచ్చని వాటర్ని మనం ముందుగానే ఒక గ్లాసులో తీసుకున్నాం. ఈ గ్లాసులో తీసుకున్న దాన్ని జస్ట్ ఈ క్యాప్ని నీట్గా అందులో ఇలాగ ముంచేసి నీట్గా ఇలా కడగాలి.
కడిగిన తర్వాత జస్ట్ ఈ గోరువెచ్చని వాటర్ని ఏదైనా ఉండిపోతే జస్ట్ ఇలాగా కాటన్ తీసుకొని ఈ కాటన్తో దీన్ని మొత్తం నీట్గా కడగాలి. నీట్గా వాష్ చేసిన తర్వాత అప్పుడు మాత్రమే మనం ఈ క్యాప్ని కొంచెం ఆరింది కాటన్తో డ్రై చేసిన తర్వాత, డ్రై కాటన్ తర్వాత తీసుకుని డ్రై కాటన్తో నీట్గా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు ఈ క్యాప్ని మళ్ళీ ఇట్లా వేయాలి. ఇది మెడికేషన్ వేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన చర్యలు. నెక్స్ట్ మెడికేషన్ అయిపోయిన తర్వాత మనం ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మర్చిపోవద్దు. మనం ఏ మెడికేషన్ వేసినా కూడా మెడికేషన్ వేసిన తర్వాత కంపల్సరీగా మన ఇంట్లో ఎక్కడైనా ఒక కబ్బోర్డ్లో లేదా పిల్లలకు అందని ప్రదేశంలో మాత్రమే సిరప్లు పెట్టాలి. ఒకవేళ మనకి పిల్లలు ఆడుకునేటప్పుడు పిల్లలకి అందేటట్టు అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సిరప్ని తీసుకొని వాళ్ళు ఒకేసారి ఈ సిరప్ మొత్తం తాగే ప్రమాదం ఉంటుంది. కంపల్సరీగా మనం ఎనీ మెడికేషన్ కంపల్సరీగా మనం మెడికేషన్ ట్రే ఇంట్లో వీలైతే ఒక బాక్స్ లాగా పెట్టుకొని అది పిల్లలకి అందని ప్రదేశంలో పెట్టండి. ఒకవేళ మనకు అలాంటి సౌకర్యం లేకపోతే ఏదైనా హైట్లో పెట్టండి, పిల్లలకి అందేటట్టు మాత్రం పెట్టకండి. ఎందుకంటే పిల్లలు ఆడుకునేటప్పుడు చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు ఏం చేయాలి, ఇది ఎందుకు ఏంటని తెలియదు. వాళ్ళకి కొంచెం స్వీట్ అనిపించింది అనుకో మళ్ళీ తాగాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, మా మమ్మీ నాకు తాగిపించింది కదా, మా డాడీ నాకు తాగిపించారు కదా అని పిల్లలు మళ్ళీ సేమ్ ప్లేస్కి వెళ్తారు, ఇలా తీసుకుంటారు, తీసుకుని మొత్తం ఒకేసారి తాగేస్తారు. అప్పుడు ఏమవుతుంది, డోస్ ఎక్కువయ్యి రియాక్షన్ వచ్చి పిల్లలకి ప్రమాదం జరిగే ప్రమాదం ఉంటుంది. దయచేసి మెడికేషన్ అయిపోయిన తర్వాత మాత్రం కంపల్సరిగా ఎనీ మెడికేషన్ పిల్లలకి అందకుండా పైన లేదా దూరంగా పెట్టేటట్టు చూడండి. వీలైతే ఒక కబ్బోర్డ్ పెట్టుకుని ఆ కబ్బోర్డ్కి లాక్ వేయండి. మెడికేషన్ వేసేటప్పుడు మాత్రమే మళ్ళీ ఆ కబ్బోర్డ్ ఓపెన్ చేసి మనకి ఏ మెడిసిన్ కావాలో ఆ మెడిసిన్ తీసుకొని ఆ మెడిసిన్స్ వాడాలి. నెక్స్ట్ చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ ఎక్స్పైరీ డేట్ చూస్తారు. ఇప్పుడు ఒక 5 డేస్ ఈ సిరప్ ఉంది, 5 డేస్ వాడిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోదు. ఇది అయిపోయేసరికి ఏం చేస్తారు, మళ్ళీ క్యాప్ పెట్టి పెట్టేస్తారు. మళ్ళీ 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, ఎక్స్పైరీ డేట్ చూస్తున్నారు. ఈ ఎక్స్పైరీ డేట్ ఉంది కదా అని వేస్తున్నారు. ఎనీ మెడికేషన్, ఏ మెడికేషన్ కావచ్చు, సిరప్స్ అయితే మాత్రం ఓపెన్ చేస్తే, మనం ఒక్కసారి ఓపెన్ చేస్తే అది కంపల్సరీగా 1 మంత్ లోపలే వాడాలి. ఒకవేళ 1 మంత్ తర్వాత యూజ్ చేయవలసి వస్తే మళ్ళీ కొత్త బాటిల్ తీసుకుని వాడండి. 1 మంత్ తర్వాత మనం ఒకే ప్లేస్ లో పెట్టినప్పుడు అక్కడ బ్యాక్టీరియా లేదా ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది మనం క్లోజ్ గా ఉంచేటప్పుడు ఏమవుతుందంటే పిల్లలకు కూడా అది డైరెక్ట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. దయచేసి నేను చెప్పేది మాత్రం క్లియర్ గా అర్థం చేసుకోండి. ఏ సిరప్ అయినా 1 మంత్ వరకే ఓపెన్ చేస్తే, ఓపెన్ చేయకపోతే ఎక్స్పైరీ డేట్ వరకు వాడండి. ఎనీ మెడికేషన్ ఓపెన్ చేసిన తర్వాత 1 మంత్ యూజ్ అవుతుంది. 1 మంత్ తర్వాత డిస్కార్డ్ చేయాలి. డిస్కార్డ్ చేయడం అంటే దాన్ని తీసి పక్కన పడేయాలి.
అటువంటి మెడిసిన్ వాడవద్దు. ఎందుకంటే చాలా మంది ఇంట్లో మనము బిజీగా ఉంటారు పేరెంట్స్, ఎందుకంటే జాబ్కి వెళ్ళడం కానీ లేకపోతే బయట పని కావచ్చు, ఇంట్లో పని కావచ్చు. పిల్లలకు మెడికేషన్ వేసినప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్ వేయాలని ఏం చేస్తాము, ఇలా క్యాప్ తీస్తాము. సహజంగా అందరమును అబ్బాయిలు అనుకో ఇలాగ షర్ట్ తీసి ఇలాగ పెట్టడము, లేదంటే అమ్మాయిలు అనుకో ఆడవాళ్ళు అనుకో ఏం చేస్తారు, నైట్ ఉంటే నైట్ ఇట్లా పామేయడం. అంటే ఆ నైట్ ఆల్రెడీ వన్ డే వేస్తాము, దానికి ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా ఈ క్యాప్ అంటిస్తాం. అప్పుడు ఈ క్యాప్ లో మనం మెడిసిన్ వేసినప్పుడు ఏమవుతుంది, మెడిసిన్ తో పాటు మన బాడీ మన డ్రెస్ కున్న బ్యాక్టీరియా కూడా పిల్లలకి వెళ్తుంది. అప్పుడు ఏంటంటే మనం ఇచ్చే యాంటీబయాటిక్ కన్నా ఇంకే ఎక్స్ట్రా యాంటీబయాటిక్ వాడవలసి వస్తుంది. దయచేసి మనకి పిల్లలకి మెడికేషన్ ఇచ్చేటప్పుడు కంపల్సరీగా ఒక క్లాత్ ఏదైనా రుమాలి వాష్ చేసిన రుమాలు తీసుకుని క్లీన్ చేసుకోవచ్చు. కాటన్ లేకపోతే కాటన్ ఉంటే బెస్ట్, కాటన్ తో నీట్ గా వేడి వాటర్ తో క్లీన్ చేసి తర్వాత మెడిసిన్ వేసినట్టయితే ఎటువంటి ఎక్స్ట్రా బ్యాక్టీరియా మనం పిల్లలకి ఇవ్వకుండా ఉంటాం. అందువల్ల మనం యాంటీబయాటిక్ వాడే ఛాన్స్ ఉండదు, తక్కువ వాడొచ్చు. లేదు మనం ఎట్లా ఇన్ఫెక్ట్ చేసి మనం ఎట్లయినా చేసిన అన్స్టెరైల్ గా వాడినట్టయితే మనం ఇచ్చే మెడిసిన్ పనిచేయదు, ఇంకా మనం ఎక్స్ట్రా యాంటీబయాటిక్ వాడవలసి వస్తుంది. దయచేసి ఈ జాగ్రత్తలు పాటించినట్టయితే పిల్లలకి మెడికేషన్ మంచిగా వేయడం జరుగుతుంది, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. దయచేసి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.